బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవిత పిటిషన్పై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. రేపటితో ఈడీ custody ముగియనున్న నేపథ్యంలో కవితతో తన తల్లి శోభ, కేటీఆర్ లాయర్లు భేటీ అయ్యారు. దీంతో ఇవాల్టి విచారణపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవిత పిటిషన్పై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. రేపటితో ఈడీ custody ముగియనున్న నేపథ్యంలో కవితతో తన తల్లి శోభ, కేటీఆర్ లాయర్లు భేటీ అయ్యారు. దీంతో ఇవాల్టి విచారణపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇక కవితకు సంబంధించిన మరింత తాజా సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రాములు అందిస్తారు. రాములు,
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కుంభకోణం లిక్కర్ కుంభకోణం కేసు విషయంలో ఈ నెల పదిహేనవ తేదీన ఈడీ అధికారులు అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్లిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత custody ఇంకా కొనసాగుతా ఉంది. రేపటితో ఏదైతే ఈడీ custody ఉందో రేపటితో ముగుస్తా ఉంది. అయితే ఈడీ అధికారులు ఆ వైపు సుప్రీంకోర్టులో కేసు ఉండగానే నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారంటూ మొన్న మంగళవారం ఈడీ అధికారుల అరెస్ట్ ఖండిస్తూ ఈ యొక్క ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత భర్త అనిల్ అక్కడ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ స్వీకరించిన సుప్రీంకోర్టు ఇవాళ విచారణ చేపట్టే అవకాశం ఉంది. అంటే ఈ విచారణ మధ్యాహ్నం తర్వాత ఎప్పుడు వస్తుంది అనేది మాత్రం మనం వెయిట్ చేయాలి. అయితే ఈ మొత్తం ఏడు రోజుల custody లో భాగంగా రేపు లాస్ట్ గా custody ఉంది. మళ్ళీ custody పూర్తయిన వెంటనే మళ్ళీ కోర్టులో హాజరుపరచాలని చెప్పి ఈడీ అధికారులకి రౌజ్ అవెన్యూ కోర్టు ఆదేశించింది. ఈ లోపు రౌజ్ అవెన్యూ కోర్టులో ఏదైతే ఈ మద్యం కుంభకోణం కేసు విచారి వాదిస్తున్న నడుపుతున్న జస్టిస్ నాగపాల్ బెంచ్ ను కూడా మార్చడం జరిగింది. ఇతర వేరే జడ్జీలను పెట్టి కేసుకు మళ్ళీ నిర్ధారించడం జరిగింది. అయితే ఇప్పటికే ఈ అరెస్టు పై తీవ్ర తీవ్ర ఆ కలత చెందిన మంత్రి మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ కూడా ఢిల్లీలో మకాం వేశారు. ఎప్పటికప్పుడు అడ్వకేట్స్ తో పాటు సాయంత్రం ఏదైతే కోర్టు అనుమతి మేరకి కవితతో భేటీ అవుతున్నారు గంట సేపు. నిన్న కవిత తల్లి తల్లి శోభతో పాటు ఆమె బంధువు సౌమ్య, మాజీ మంత్రి కేటీఆర్ తో పాటు అడ్వకేట్ రోహిత్ రావు కూడా భేటీ అయ్యారు. దాదాపు గంటకు పైగా విషయాలు చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ నేపథ్యంలో అందరి ఆశలు ఈ రోజు సుప్రీంకోర్టులో ఖచ్చితంగా కవితకు అనుకూలంగా తీర్పు వస్తుందని చెప్పి అందరి ఆశలు ఉన్నాయి. దానికోసం ఎదురు చూస్తున్నారు. ఒకవేళ కనుక ఈ రోజు సుప్రీంకోర్టు కనుక ఎలాంటి విషయంలోనైనా కవితకు అనుకూలంగా రాకపోతే మాత్రం మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ వరకు ఫస్ట్ వరకు కూడా ఆమె ఈడీ custody లో ఉంటుందా, అక్కడి నుంచి ఏ విధంగా పరిణామాలు ఉంటాయని మాత్రం మనం వెయిట్ చేయాలి. అందరి చూపు కూడా ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ పైనే తీవ్ర ఉత్కంఠ నెలకొన్నది. ఇప్పటికే హరీష్ రావు, కేటీఆర్ గత కొన్ని మూడు మూడు నాలుగు రోజులుగా ఢిల్లీలో మకాం వేశారు. ఈ రోజు సాయంత్రం పరిణామాలను బట్టి వాళ్ళు హైదరాబాద్ కు చేరుకుంటారని కూడా తెలుస్తా ఉంది. కాబట్టి ఇంకా బంధువులను, కుటుంబ సభ్యులను కలిసేందుకు కూడా వైపు కోర్టు అనుమతించిన నేపథ్యంలో, ఇవన్నీ పరిణామాల నేపథ్యంలోనే ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా హైదరాబాద్ నుంచి వాళ్ళతో మాట్లాడటం, సంబంధించిన అడ్వకేట్ తో చర్చించడం వంటి పరిణామాలపై ఎప్పటికప్పుడు ఆరాధిస్తా ఉన్నాడు. ఏదేమైనా ఇటు కవిత కేసు వైపు నడుస్తున్నా గానీ ఇదే కేసుకు సంబంధించిన కుంభకోణంలో ప్రధాన సూత్రధారుడైన ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా నిన్న నైట్ ఆ ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. అతను కూడా ఈ రోజు రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెడతారు. ఇప్పటికే ఈ కేసులో ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసో మనీష్ సిసోడియాతో పాటు పలువురు తీహార్ జైల్లో ఇంకా సంవత్సరానికి పైగా శిక్ష అనుభవిస్తున్నారు. కాబట్టి ఆ ఈ పరిణామాలు ఇవన్నీ కూడా వేగంగా జరుగుతా ఉన్నాయి. ఇప్పుడు కవితకు కూడా ఆ శిక్ష పడుతుందా, కేజ్రీవాల్ కూడా శిక్ష పడుతుందా అన్న అనుమానం కూడా ఈ రోజు పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఆనంద్.
Thank you Ram.